రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లను తొలగించేందుకు భాజపా యత్నిస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పెద్దలు అమలు చేసుకుంటూ వచ్చారని, రిజర్వేషన్ల ద్వారానే ఎస్సీలు, గిరిజనులకు అవకాశాలు వచ్చాయన్నారు. వనరులను ప్రజలకు చేరవేయడమే అసలైన రాజ్యాంగ స్ఫూర్తి అన్న భట్టి, జనాభా దామాషా ప్రకారం వనరులు సమానంగా పంచుతామన్నారు. దేశంలో తొంభై శాతం ప్రజల హక్కులు కాలరాసేందుకు భాజపా కుట్ర చేస్తోందని ఆయన ఆరోపించారు. హక్కులు కాపాడుకునేందుకు ఓటు ద్వారా కాంగ్రెస్ను నిలబెట్టుకోవాలని పిలుపునిచ్చిన భట్టి, భాజపాకు ఓటు వేస్తే ప్రజలకు భవిష్యత్ లేకుండా పోతుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దులే ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాస్ట్ సెన్సెస్ చేపట్టి ఆ సెన్సెస్ ఆధారంగా రిజర్వేషన్లే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని వనరులు కూడా వాళ్ళకు పంచడమే కాదు, రాజ్యాధికారంలో కూడా సమానమైనటువంటి ఆ జనాభా దామాషా ప్రకారం వారికి వాటా కల్పిస్తామని చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ కాస్ట్ సెన్సెస్ గురించి, ఓబీసీల గురించి, రాహుల్ గాంధీ గారు చెప్పే విధానం గురించి మాట్లాడకపోవటమే కాకుండా ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ కూడా తొలగించడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తాం. అంటే దాదాపు ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై తొంభై రెండు శాతం ప్రజలకు చెందాల్సినటువంటి హక్కుల్ని రానియకుండా, వాళ్ళకు కావాల్సిన వాటాని రానియకుండా, వాళ్ళకి చెందాల్సిన సంపదను చెందనీయకుండా చేయాలనేటువంటి కుట్ర భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున చేస్తా ఉంది. అది చేయటం కోసం ఈరోజు పార్లమెంట్ లో నాలుగు వందల సీట్లు కనీసం మాకు ఇవ్వండి, మాకు భారీ మెజార్టీ వస్తే వీటన్నిటిని సమూలంగా మార్చేసి భారత రాజ్యాంగాన్ని మార్చి వీళ్ళందరినీ తిరిగి మళ్లీ బానిసలాగా మారుస్తాం అని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాం. కొద్దిమంది కుహనా మేధావులు ఒక రకమైనటువంటి ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ విధానం అని చెప్పుకుంటూ వాళ్లే దేశం కోసం ఏదో పుట్టినట్టు, వాళ్లే దీనికోసం పోరాటం చేస్తున్నట్టు నటిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మిగతా వాళ్ళందరికీ వెనకబడినటువంటి వర్గాలకి అన్యాయం చేయటం కోసం వాళ్ళందరినీ తిరిగి వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక రకమైనటువంటి భావజాలాన్ని తిరిగి మళ్లీ ఈ సమాజం మీద రుద్దటం కోసం ఒక పెద్ద కుట్ర ఈ రోజు దేశంలో జరుగుతుంది.